పెద్ద శబ్దం వచ్చింది. అందరూ చూస్తుండగానే అందులో ఒక దివ్య పురుషుడు వచ్చేస్తున్నాడు. అంటే ఈ కార్తీక మాసంలో అది పౌర్ణమి కావచ్చు, ఏకాదశి కావచ్చు, దీపం వెలిగించడము వల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే స్త్రీలు విధవలైనా సధవలు అవుతారు, ఇతరమైన జన్మలు కూడా ముక్తిని పొందుతారు. చివరికి అడవిలో పుట్టినటువంటి మోడిపోయినటువంటి చెట్టు కూడా శాప విమోచనం చెంది దీప దర్శనం చేయడం వల్ల ముక్తిని పొందుతుంది, తన యొక్క శాప విమోచనం జరుగుతుంది అని వ్యాస భగవానుడు మనకు అందించాడు. కాబట్టి అలాంటి దీప అదేంటి వెలిగించడం అనేది కార్తీక దీపోత్సవం చాలా శ్రేష్టమైనటువంటిది. కాబట్టి నువ్వు కూడా ఆగవలేదు. సరే, ఇది రోజు ఉండదండి, ఒక విశేష కార్యక్రమాలలో విశేషంగానే ఉంటాయి. అలాంటి దీపజ్యోతి వెలిగించడం అనేది ఇది కొంతమంది చెప్తుంటారు కార్తీక పురాణం అనేది శివుడికే ప్రియమైనటువంటిది అని, కొంతమంది చెప్తుంటారు విష్ణువుకి ప్రియమైనటువంటిది అని. కానీ ఈ మాసం ఎలాంటిది అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. శివుడికి విష్ణువుకి అభేదాన్ని తెలిపేసేటువంటి అద్వైత జ్ఞాన సిద్ధిని కలిగించేటువంటి మాసం ఏదైనా ఉంది అంటే కేవలం కార్తీక మాసం మాత్రమే. నువ్వు శివుడిని ఆరాధించు, కైలాసం వెళ్తావు. విష్ణువును ఆరాధించు.